హాయ్ అండి, welcome back to my channel. ఇది శివరాత్రి పండగ రోజు వీడియో. ఆ రోజు మా పిల్లలు ఇద్దరు ఒక పొద్దున్నారు, మా చిన్నగుండు అమ్ములు. ఇంకా పొద్దున్నే స్నానాలన్నీ చేసుకుని శివలింగానికి, మా ఇంట్లో చిన్న శివలింగం ఉంది, ఇంకా ఆ శివలింగానికి అయితే అభిషేకం చేసినాం. అంటే మాకు తెలిసినంతలా. ఈ సంవత్సరమే ఫస్ట్ టైం ఉన్నారు, ఇంతకుముందు ఎప్పుడు ఉండలేరు మా పిల్లలు ఉపవాసము. ఎట్లా ఉంటారో ఏమో అనుకున్నా కానీ మంచిగానే ఉన్నారు. ఈవినింగ్ వరకు ఖాళీ మా చిన్న గుండు కాఫీ తాగింది, మా అమ్ములు కొన్ని పాలు తాగింది అంతే. మళ్ళీ ఈవినింగ్ వరకు ఇంకేం తాగలేరు. మధ్యాహ్నం తర్వాత ఇచ్చిన అవి కూడా. ఇంకా అభిషేకం ఇట్లా చేసేసి మళ్ళీ ఈవినింగ్ కూడా మళ్ళీ అందరం స్నానాలు చేసుకొని అందరం ఫ్రెష్ అయ్యి ఇంకా సాయంత్రం మళ్ళీ శివునికి అభిషేకం ఇట్లా చేసి ఇంట్లోనే అందరం అభిషేకం చేసి ఇంట్లో కొబ్బరికాయ కొట్టి హారతి ఇట్లా ఇచ్చి ఇంకా సాయంత్రం గుడికి వెళ్ళినాం. మా ఇంటి సైడ్ ఉంటుంది రామాలయం, అందులో శివుని గుడి ఉంది. ఇంకా అందరం కలిసి ఆ గుడికి వెళ్ళినాం. దర్శనం కూడా మంచిగా అయింది. ఎట్లుంటారో ఏమో అనుకున్నా కానీ మంచిగానే ఉన్నారు ఒక పొద్దు మా వాళ్ళు ఇద్దరు చిన్నపిల్లలు. ఇంకా హారతి గిట్ల అన్నీ చేసి అందరం కలిసి గుడికి వెళ్ళినాం. ఇక్కడ చూడండి, గుడికి వెళ్తున్నాం, బయటికి వెళ్తున్నాం, వెళ్తున్నారు మా పిల్లలు, మా ఆయన ఇట్లా అందరు. బయటికి వెళ్ళి ఇంకా నడుచుకుంటూనే వెళ్ళినాం, దగ్గరనే ఉంటుంది గుడి. గుడికి వెళ్ళి ఇంకా అక్కడ కొబ్బరికాయ ఇట్లంగా కొట్టి దర్శనం చేసుకుని కొబ్బరికాయ ఇట్లా కొట్టేసి అక్కడ కొద్దిసేపు కూర్చొని వాళ్ళు పండ్లు గిట్లా అన్నీ తిన్న తర్వాతకి మేము ఇంకా బయటికి వచ్చినాం. అక్కడ గుడి దగ్గర కొన్ని ఫోటోలు కొన్ని వీడియోస్ తీసినాం. పెద్దగా ఉంది గుడి. నేను సెకండ్ టైం ఆ గుడికి వెళ్ళడం. కొన్ని ఫొటోస్ ఇట్లా దిగి ఇంకా బయటకు వచ్చిన తర్వాత మా పిల్లలకి చెరుకు పాలు తాగిపించి ఇంటికి వెళ్ళినాం. బయటికి వస్తున్నాం చూడండి. పైన ఒక ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది అనమాట, అక్కడికి వెళ్ళినాం. ఇక్కడ ఇంకా బయటికి వచ్చేసి చెరుకు పాలు తాగిపించి బయట వచ్చేసినాం ఇంటికి. ఇప్పటికింతే వీడియో. Bye bye.